స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూన్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వికోటా మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్ లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర రెండు వందల రూపాయలతో ప్రారంభమై ఆరు వందల యాభై రూపాయలు పలికింది పలంనేరు మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ నాలుగు వందల రూపాయల నుంచి వెయ్యి వంద రూపాయలు పలికింది వడ్డీపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర రెండు వందల రూపాయలు అత్యధికంగా ఆరు వందల యాభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డీపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లో అయితే ఉదయం ఏడు గంటల నుంచి టమాటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ஆவ சரணம் சரணம் போறோமேகா வைசி யுதிர்ல போவோம் வைசி யுதிர்ல போவோம் சரணம் சரமே மரன் எங்களே எங்கமே மரன் எங்கமே எங்கமே மரன் ஆவ சரணம் சரணம் ஜொறுப்பாய் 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 I'm and gonna என்பறப் இத்ரு என்பண்டை கவுண்டரி ஓ ஐந்து என்ன ரெய் இத்ரு என்பண்டை இல்ல லபரபல் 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 ஏம்பி லபரபல் ஏம்பி You é ý kiến của mình để không bỏ lỡ những video hấp dẫn మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి